ఇది కాళేశ్వరం కమిషన్ నోటీసులు, సార్ వస్తారా, అదేదో పాటున్నట్టు సార్ వస్తారా వస్తారా వస్తారు, రానే రాడు. ఇగో ఈ సార్ కూడా వచ్చినట్టు లేడు. అసెంబ్లీకి వస్తారా అంటే రాడు, అసెంబ్లీ సెగ్మెంట్లో తిరుగుతాడా అంటే రాడు, బడ్జెట్ సమావేశాలకు పెద్ద హాజరు ఏమైనా సూచనలు ఇస్తాడా అంటే ఇయ్యడు, జీతం తీసుకుంటాడా అంటే తీసుకుంటాడు. అదైతే ఒకటి కరెక్ట్ ఉంది. అయితే కాళేశ్వరం సంబంధించి kcr అవినీతి చేసిండు అని చెప్పేసి ఏదైతే విచారణ జరుగుతుందో ఆ విచారణకు సంబంధించిన అంశం చూద్దాం ఒకసారి. కాళేశ్వరం కమిషన్ నోటీసులు సార్ వస్తారా, kcr హరీష్ ఈటలకు కాళేశ్వరం కమిషన్ పిలుపు. సో అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఈటల రాజేందర్, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి kcr ముగ్గురికి కూడా నోటీసులు పోయినాయి. సో ఈటల రాజేందర్ ఏమో నాకు నోటీసులు అందలే, ఇంకా నోటీసులు అందిన తర్వాత దాంట్లో ఏముందో చూసిన తర్వాత స్పందిస్తా, ఇప్పుడు ఎట్లా స్పందిస్తా అని ఈటల రాజేందర్ అన్నాడు. సో అండ్ ఇక్కడ ముఖ్యమైన విషయం, kcr నిన్న మొన్ననే america కాన్సులేట్కి మన దాన్ని ఏమంటారు ఆ పాస్పోర్ట్ ఆఫీస్కి పోయి ఆ పాస్పోర్ట్ ముద్ర వేయించుకున్నాడు, america పోతుండు పోతుండు మనం చెప్పినాం కదా. ఇగో kcr బాపు america టూర్కి బ్రేక్ పడ్డట్టే ఒక రకంగా. ఈ కేసు ఎఫెక్టే కావచ్చు, america ఆ వీసా అనేది రిజెక్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. దాని గురించి కూడా చెప్పుకుందాం. 15 రోజుల్లో రిప్లైతో పాటు కమిషన్ ఎదుట హాజరు కావాలి. ఒక 15 రోజులల్లా దీనికి సంబంధించి రిప్లై ఇవ్వడంతో పాటు కమిషన్ ఎదుట హాజరు కావాలి. జూన్ 5 నుంచి ఒక్కొక్కరికి ఒక్కో తారీఖులో విచారణ. బాస్ సమక్షంలో నిర్ణయాలు జరిగాయని తేలిన వైనం, నేతల అభిప్రాయాలు తీసుకోవాలనే కమిషన్ నిర్ణయం. విచారణకు బీఆర్ఎస్ అధినేత హాజరుపై సర్వత్రా ఆసక్తి. గైర్హాజరైతే చర్యలపైన కమిషన్ కసరత్తు. అది కాంగ్రెస్ కమిషన్. కాళేశ్వరం కమిషన్ నోటీసులపై కన్నెర్ర, తప్పకుండా నిజాలు బయటకు వస్తాయి. ఎక్స్వేదిక సర్కారుపై కవితక్క ధ్వజమెత్తిందట. అట్లాగనే తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడాల్సిందే. kcr హరీష్ ఈటల జైలుకి వెళ్ళే అర్హత గుడ్డిగా అనుమతులు ఎలా ఇచ్చారు, చట్టానికి ఎవరు అతీతులు కాదని చెప్పి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అంటుడు. కేసీఆర్తో హరీష్ రావు భేటీ అయ్యిండట. ఇక చూడురి, పావు గంట పాటు ఫామ్ హౌస్లో మంతనాలు, కాళేశ్వరం కమిషన్ నోటీసులపై చర్చ, మరోసారి భేటీ కానున్న ఇరువురు నేతలు. ఇక మామాలులకు గీదొక బంధం అయితే కొనసాగుతుంది, కాళేశ్వరం బంధం. మరి ఇలా తప్పించుకున్న దాకా కలిసే ఉండేటట్టున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడంతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజీలపై న్యాయ విచారణ కమిషన్ విచారణ చేస్తోంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు Kaleshwaram commission chairman PC Ghosh శనివారం నోటీసులు పంపారు. కేసీఆర్తో పాటు నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి ఈటల రాజేందర్ కూడా నోటీసులు పంపించారు. అయితే ఇక్కడ సరే ఆ అంశం అంతా మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కాళేశ్వరం అవినీతికి సంబంధించి. అయితే ఈ పావుగంట సేపు హరీష్ రావు kcr బాపు ఏం మాట్లాడుకుని ఉంటారు? బిడ్డ అమెరికాకు వారిపోదాం అనుకున్నా కానీ వీలు కాలే, రిజెక్ట్ అయింది అనుకుంటారా? మరి ఎట్లా తప్పించుకుందామని చూస్తారు? దీనికి ఈటల రాజేందర్ తోటి ఫోన్లో మాట్లాడతారా?
అవు, ఇది మంచి డౌట్ వచ్చింది. నిజంగా ఇట్లా ఏమన్నా జరుగుతుందా? ఎందుకంటే ఇది ఈ ఉమ్మడి అంశం కాబట్టి ఫోన్లో మాట్లాడుకుంటే మంతనాలు జరుగుతుండొచ్చు. ఎట్లా ఎదుర్కోవాలి కాళేశ్వరం ముచ్చట అని చెప్పేసి. ఇక వీసా పాయే, kcr america టూర్కు బ్రేక్, visa reject చేసిన ఎంబసీ ఆఫీసర్లు. సుశీరా, kcr బాబు america కు తుర్రుమందాం అనుకుంటే కాళేశ్వరం ఎఫెక్ట్ తోటి visa reject చేసినట ఎంబసీ ఆఫీసర్లు. ఒక్కసారి ఆ ముచ్చట చూద్దాం మనం. ఇగో వీసా పాయే. సో ఇది kcr visa కూడా రద్దయినట్టుగా వస్తున్నటువంటి వార్త ఇది. kcr america టూర్కు బ్రేక్, visa reject చేసిన ఎంబసీ ఆఫీసర్లు అని చెప్పేసి. america వెళ్లేందుకు రెడీ అవుతున్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcrకు america ఎంబసీ షాక్ ఇచ్చింది. kcr వీసాను ఎంబసీ అధికారులు రిజెక్ట్ చేశారు. వీసాను america రాయబార కార్యాలయం ఎందుకు తిరస్కరించిందనే కారణం అయితే బయటికి రాలేదు. నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఈ ఏదో విచారణ జరుగుతుంది, కేసుకు సంబంధించి ఏదో ఉంది అని చెప్పేసి రిజెక్ట్ చేసి ఉంటారు. kcr ప్లాన్ ఓకే. ఈ నెల చివరిలో america వెళ్లేందుకు kcr అయితే ప్లాన్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. మన వల్ల గ్రాడ్యుయేషన్ వేడుక, బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలని భావించారు. అయితే ఊహించని విధంగా kcr వీసాను america రాయబార కార్యాలయం తిరస్కరించింది. వీసా తిరస్కరణతో గులాబీ బాస్ america పర్యటన వాయిదా పడింది. కాగా షెడ్యూల్ ప్రకారం తొలుత నార్త్ కరోలినాలోని కవిత కుమారుడి గ్రాడ్యుయేషన్ సెరమనీకి కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉంది. అది కూడా క్యాన్సిల్ అయింది. ఫస్ట్ మన్మని గ్రాడ్యుయేషన్ సెరమనీకి హాజరవుతాడు అనుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత న్యూయార్క్లో కేటీఆర్ కొడుకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి హాజరు కావాలని kcr భావించారు. ఆ మన్మడిది కార్యక్రమం మిస్ అయిపోయిండు, ఈ మన్మడి కార్యక్రమం మిస్ అయిపోయిండు. హాజరయ్యేది ఎవరు? ఈ రెండు కార్యక్రమాల తర్వాత జూన్ 1న బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం డల్లాస్లోని నిర్వహించే సిల్వర్ జూబ్లీ వేడుకలకు హాజరు కావాలని అనుకున్నారు. కానీ visa reject కావడంతో చాలా కాలంగా ఫామ్ హౌస్కే పరిమితమైన kcr america వెళ్ళాలనుకున్న ఆశలన్నీ అడియాశలయ్యాయి. ఇప్పటి వరకు 1-2 దేశాలకు మాత్రమే వెళ్ళిన kcr తొలిసారి america కు వెళ్ళాలని అనుకున్నారు. కానీ అనుకున్నవన్నీ జరగవన్నీ అనుకోరు. సో అనుకున్నామని జరగవన్నీ అనుకోలేదని ఆగవు కొన్ని అనే సినిమా పాటలాగా పరిస్థితి తయారైంది. america టూర్ కోసం 2 నెలల కిందటే సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు kcr దంపతులు వెళ్ళారు. పాస్పోర్ట్ రెన్యువల్ కూడా చేసుకున్నారు. డిప్లోమేట్ పాస్పోర్ట్ ఇచ్చేసి సాధారణ పాస్పోర్ట్ తీసుకున్నారు. సో వీళ్ళకు ఉండే డిప్లొమేట్ పాస్పోర్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇచ్చేసి నార్మల్ పాస్పోర్ట్ తీసుకున్నారు. అయితే సిల్వర్ జూబ్లీ వేడుకలకు కేటీఆర్ కవితలు హాజరయ్యే అవకాశం ఉంది. kcr వెంట హరీష్ రావు కూడా వెళ్ళాలని భావించారు. కానీ కాళేశ్వరం కమిషన్ నోటీసులతో ఆయన కూడా వెళ్ళారని తెలుస్తుంది. ఇంకేడు ఓడు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పాలి. కాళేశ్వరం అవినీతికి సంబంధించి సమాధానం చెప్పుకోవాలి. kcr బాపు హరీష్ రావు కాక ఈటల కాక ఆ ముగ్గురు కూడా దానికి సంబంధించి సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. మరి ఇక america పోవాలనుకున్నటువంటి kcr కాక కలలు కలలుగానే మిగిలబోతున్నాయా? మొదటిసారి భూతల స్వర్గం మీద అడుగు పెట్టాలనుకోండు. వాస్తవానికి తెలంగాణనే అమెరికాను డెల్లాస్ని చేస్తా, టెక్సాస్ని చేస్తా, సింగపూర్ చేస్తా అన్నాడు. అవి అయితే కలలుగా అన్నాడు కానీ కాకపోయినాయి. ఇక కనీసం అదన చూసేస్తా అని అనుకున్నాడు కానీ అది కూడా వీలు కాలే. మొత్తానికి kcr america టూర్కు బ్రేక్, visa reject చేసిన ఎంబసీ ఆఫీసర్లు అనే వార్త. సో మరి ఇది ఖచ్చితంగా కాళేశ్వరం కమిషన్కి కక్కుర్తికి ఏమైనా లింక్ ఉందా లేదా అనేది ఇప్పటికైతే రీజన్ అయితే బయటకు రాలేదు. కానీ kcr వీసానైతే రిజెక్ట్ అయిందట.